Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఈ రోజులలో ప్రెగ్నెన్సీ అనేది చాలామందికి కావడం లేదు. దానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఆడవారిలో చూసుకుంటే ఎగ్ క్వాలిటీ తక్కువగా ఉండడం, ఎగ్ సంఖ్య తక్కువగా ఉండడం. అసలు ఈ ఎగ్ సంఖ్య ఎందుకు తక్కువగా ఉంటుంది? అసలు ఆడవారిలో ఎగ్ సంఖ్య ఎంత ఉంటే మనకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి? సో మనకి ఏజ్ పెరుగుతూ ఉంటే ప్రెగ్నెన్సీ అనేది రాదా? సో ఎగ్ క్వాలిటీ తగ్గుతుందా? సో ఎగ్ క్వాలిటీ పెరగాలంటే ఏం చేయాలి? ఇదంతా కూడా మనం ఈ వీడియో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నిజానికి ఒక స్త్రీ అమ్మ కడుపులో ఉన్నప్పుడే వాళ్ళ యొక్క అండాలు అయితే అప్పుడే తయారవుతూ ఉంటాయి. అంటే ఆ అమ్మాయి యుక్త వయసుకి వచ్చినాక, అంటే పన్నెండు సంవత్సరాల వయసు వచ్చినాక అప్పటి నుంచి ప్రతి నెల కూడా ఒక ఎగ్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది అన్నమాట. సో ఇలా రిలీజ్ అయ్యి అయ్యి మనకి థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మనకి ఈ ఎగ్గు యొక్క క్వాలిటీ అనేది తగ్గుతూ, అంటే ఎగ్ యొక్క సంఖ్య అనేది తగ్గుతూ తగ్గుతూ వచ్చి మనకి పీరియడ్స్ అనేవి ఆగిపోతూ ఉంటాయి. దాదాపు ఒక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత మనకి ఈ యొక్క సంఖ్య అనేది తగ్గడం జరిగిపోయి మనకి పీరియడ్ అయితే ఆగిపోవడం జరుగుతుంది. సో నిజానికి కొంతమందిలో ఈ రోజులలో ఏమవుతుంది అంటే ఏజ్ ట్వంటీకి అండ్ ట్వంటీ ఫైవ్కి బిలో ఉన్నప్పుడు లేదా థర్టీకి బిలో ఉన్నప్పుడే ఎగ్ యొక్క సంఖ్య తగ్గుతూ ఉంటుంది. సో దానికి చాలా కారణాలు ఉంటాయి. సో పుట్టుకతో కూడా వాళ్ళకి ఎగ్గులు అనేవి సరిగ్గా ఉండకపోవడం, ఎగ్ సంఖ్య అనేది సరిగ్గా ఉండకపోవడం, లేకపోతే మనం తీసుకునే ఆహారాల వల్ల కూడా ఎగ్ సంఖ్య తగ్గిపోవడం, ఇలా చాలా రకాలుగా జరుగుతూ ఉంటుందన్నమాట. సో నార్మల్గా మనకి ఎగ్ సంఖ్య అనేది ఎంత ఉండాలి, సో మనకి ఎంత ఉంటే ప్రెగ్నెన్సీ వస్తుంది, ఇదంతా కూడా ఇప్పుడు తెలుసుకుందాం. సో నార్మల్గా ఒక అండాశయంలో ఫాలికల్ సంఖ్య అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఫాలికల్ సంఖ్య అనేది మనకి నార్మల్గా ఐదు నుంచి ఇరవై దాకా ఉండాలన్నమాట. సో ఐదు నుంచి ఇరవై మధ్యలో కనుక మనకు ఎన్ని ఉన్నా కూడా అది నార్మల్గా చెప్పుకోవచ్చు. వీళ్ళకు ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే కొందరిలో ఐదు కంటే తక్కువగా ఉంటాయి ఈ ఫాలికల్స్ అన్నమాట. అంటే ఒక అండాశయంలో ఐదు కంటే చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే రెండు లేదా మూడు నాలుగు ఇలా ఉంటాయి అనుకోండి. సో వీళ్ళకి తక్కువగా అండాశయాలు ఉన్నాయని అర్థం అన్నమాట. వీళ్ళకి ఏంటంటే ఎగ్ సంఖ్య తక్కువగా ఉంది అని అర్థం అన్నమాట. అలాగే కొందరిలో ఒక అండాశయంలో ఉండే ఈ ఫాలికల్స్ అనేవి సో ఇరవై కంటే ఎక్కువగా ఉంటాయి, అంటే ఉండేదానికంటే కొంచెం ఎక్కువగా ఉంటాయి. సో వీళ్ళకి పీసీఓడి ప్రాబ్లం అయితే వస్తూ ఉంటుంది అన్నమాట. అంటే మనకి నీటి బుడగలు అని చెప్తూ ఉంటాం కదా, అదన్నమాట. కొందరిలో ఈ పీసీఓడి ప్రాబ్లం ఉన్న, అంటే నీటి బుడగల సమస్య ఉన్న వాళ్ళకి ఏంటంటే, అంటే ఈ ఫాలికల్స్ అనేవి ట్వంటీకి ఎక్కువగా ఉన్నప్పుడు కొందరిలో పీరియడ్స్ అనేవి లేటుగా వస్తూ ఉంటాయన్నమాట. అలాగే మరికొంతమందిలో రెగ్యులర్గా కూడా వస్తూ ఉంటాయి. మరి దీన్ని ఎలా తెలుసుకోవాలి అంటే రెగ్యులర్గా వచ్చి కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే డెఫినెట్లీ డాక్టర్స్ ఒక టెస్ట్ అయితే చేస్తూ ఉంటారనమాట. ఆ టెస్ట్ని ఏమంటారంటే ఏఎంహెచ్ టెస్ట్ అంటూ ఉంటారనమాట. సో ఈ టెస్ట్ వాల్యూలో మనకి వన్ పాయింట్ టూ ఉంటే అది నార్మల్గా ఉంది అని అర్థం అన్నమాట. సో దీనికంటే ఎక్కువగా ఉన్నా లేకపోతే తక్కువగా ఉన్నా కూడా సో మనకి ఎగ్ సంఖ్య అనేది తక్కువగా లేదా ఎక్కువగా ఉంది అనే అర్థం అన్నమాట. సో డెఫినెట్లీ ఈ టెస్ట్ అయితే చేయించుకోవాలి. మీకు పీరియడ్స్ అనేవి ఒకవేళ రెగ్యులర్గా ఉన్నప్పటికీ కూడా ప్రెగ్నెన్సీ అనేది రాలేదు అన్నా, లేకపోతే పీరియడ్స్ అనేవి లేటుగా వస్తున్నాయన్నా కూడా ఖచ్చితంగా ఈ టెస్ట్ అయితే చేయించుకోవాలి. సో ఇక మరొక వీడియోలో మరి సో ఎగ్ క్వాలిటీ లేదా క్వాంటిటీ అనేది తక్కువగా ఉంటే మరి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, సో ఎలాంటి ఫుడ్ వల్ల మనకి ప్రెగ్నెన్సీ రావడానికి ఆస్కారం ఉంటుంది అనేది మరొక వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.